అందరికీ నమస్కారం. Welcome to Ammulu talks. ఈరోజు మనం జరిగిన నామినేషన్స్ గురించి మాట్లాడుకుందాము. ఆ, పెద్దగా చెప్పుకోవడానికి ఏం లేదు నామినేషన్స్ గురించి. చాలా కామెడీగా, చాలా ఫన్నీగా, చాలా సిల్లీగా జరిగాయని చెప్పుకోవాలి. నాకు తెలిసి మొత్తం బిగ్ బాస్ చరిత్రలోనే ఇంత చెత్త నామినేషన్స్, అంత ఫన్నీ నామినేషన్స్ ఇంకేమీ అయి ఉండవు. రీజన్లెస్ కొన్ని నామినేషన్స్ అయితే అసలు వరస్ట్ అని చెప్పాలి. పెద్దగా ఏం లేవు, ఏదో చేసుకోవాలి ఇద్దరిని చేయాలని కాబట్టి చేసిరంతే. అట్లా చెప్పుకుంటూ పోతే ఫస్ట్ ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ గారు రీతుని డెమాన్ పవన్ ని చేశారు. ఈసారి డెమాన్ పవన్ కి బాగానే పడ్డాయి నామినేషన్స్. తర్వాత భరణి కూడా డెమాన్ పవన్, రెండోది సంజనాకి వేశారు. రీతు గారు సుమన్ శెట్టిని సంజన గారికి వేశారు. తనూజ కూడా, తనూజ వెరైటీ ఇక్కడ. తనూజ ఏంటంటే ఫస్ట్ ఇమాన్యుయల్ గారిని లేపి అన్ని విషయాలు మాట్లాడి, నువ్వు అలా చేసావు, ఆ వీక్లో అలా చేసావు, ఇలా చేసావు, నాకు చాలా బాధ అనిపించింది, ఇది ఇలా మాట్లాడావు, అది ఇది అని చెప్పేసి తను కూడా తన తన తరపు నుంచి తను చెప్పుకున్నాడు, డిఫెన్స్ చేసుకున్నాడు. లేదు నేను నేను నువ్వు ఫ్రెండ్ కానే కాదన్నావు, ఫస్ట్ వరకు నేను బాగానే చేశాను నీకు సపోర్ట్, కానీ నాకు నాన్న తప్ప ఎవరు చేయలేదని అన్నావు, ఫ్రెండ్ కాదని అన్నావు అనేసావు మొహం మీద, నాకు మంచి అనిపించలేదని చెప్పేసి ఇక ఇద్దరికిద్దరు ఏడ్చుకున్నారు. నిజం చెప్పాలంటే ఆ బాగా తను కూడా ఏడ్చింది, అలాగే ఇమ్ము కూడా ఏడ్చాడు. ఆ నిజంగా బాండింగ్ మంచిగా అనిపించింది అక్కడ. కాకపోతే అంతా చెప్పేసి నామినేషన్స్ లో నా నామినేషన్ ఫస్ట్ నామినేషన్ వచ్చేసి డెమాన్ పవన్ అనేసి అందరు ఇమ్ముతో సహా అందరు ఇమ్మునే చేస్తుంది తనూజ అని అనుకున్నాడు. సడన్ గా నా ఫస్ట్ నామినేషన్ వచ్చేసి డెమాన్ పవన్ అనేసరికి అందరు షాక్ అయ్యారు, ఇమ్ముతో సహా. ఇమ్ము ఒకసారి ఎక్స్ప్రెషన్ రా అన్నట్టు ఒక ఎక్స్ప్రెషన్ కూడా ఇచ్చాడు. యాక్చువల్ గా అక్కడ డెమాన్ కి చాలా కోపం కూడా వచ్చింది. అదేంటి ఇంతసేపు ఏమైనా పిచ్చోళ్ళమా, ఇంత టైం వేస్ట్ చేసి నామినేషన్స్ లో మీరు ఏమైనా చెప్పుకోవాలంటే తర్వాత చెప్పుకోవాలి, కానీ అంత చెప్పేసి ఇప్పుడు వచ్చి నా ఫస్ట్ నామినేషన్ అంటావు అని చెప్పేసి కోపడ్డాడు కూడా. దానికి నువ్వుగా చెప్పాల్సింది బిగ్ బాస్ చెప్తాడు అని చెప్పేసి తనూజ కూడా మాట్లాడేసింది. కానీ మొత్తానికి అట్లా తన ఫస్ట్ నామినేషన్ వచ్చేసి డెమాన్ పవన్ కి, సెకండ్ నామినేషన్ వచ్చేసి సంజన గారికి చేసింది అనమాట. తర్వాత సుమన్ శెట్టి గారు వచ్చేసి డెమాన్ పవన్ ని నామినేట్ చేశారు. ఇది మాత్రం హైలైట్ అసలు మొత్తం బిగ్ బాస్ ఈ నైన్ కాదు, బిగ్ బాస్ మొత్తం ఇప్పటి వరకు జరిగిన అన్ని సీజన్స్ లో మాత్రం ఇది హైలైట్. అసలు రీజన్ ఏం చెప్పారు తెలుసా అండి? నిజానికి ఆయన కూడా తెలియడు ఏం రీజన్ చెప్పిండో, ఎందుకంటే అది అసలు మీనింగ్ లెస్ అనమాట. ఏం మాట్లాడుతున్నాడో, ఏం చెప్తున్నాడో, ఏం రీజన్ అది వ్యాలిడ్ ఉందో లేదో తెలియకుండానే చెప్పేశాడు. రీజన్ ఏంటంటే డెమాన్ పవన్ బాగా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అంట, అయితే మస్తు ఆడుతున్నాడంట, అందరికి టఫ్ ఇస్తున్నాడంట, ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోవాలంట. ఆ చెప్పేదేదో నాకు రాబోయే రోజుల్లో మీ నుంచి టఫ్ వస్తుంది, నేను గెలవడానికి మీరు మాకు అడ్డం కావచ్చు, కాబట్టి నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నానంటే ఇది ఒక వాలిడ్ వ్యాలిడ్ పాయింట్. లేదు మీరు బాగా ఆడట్లేదు, మీ మీరు అవ్వట్లేదు మీ వల్ల, మొన్న కూడా ఏదో టాస్క్ లో మీకు ఇలా అయ్యింది సంథింగ్, ఇలాంటివి చెప్తే ఒక వ్యాలిడ్ పాయింట్. మీరు మంచిగా ఆడుతున్నారు, స్ట్రాంగెస్ట్ కాంటెస్ట్ కాబట్టి ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోండి. ఎవరన్నా స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ అయితే గెలుస్తారు, గెలవాలని అనుకుంటారు, కానీ ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోమనడం నాకైతే అస్సలు అర్థం కాలేదు. సిల్లీ అంటే సిల్లీ అండి. సుమన్ శెట్టి గారికి ఏమైందో అర్థం కాలేదు. ఇదైతే నేను నిజంగా లిటరల్లీ ఒక అంటే కొద్దిసేపు నవ్వుకున్నా, కొద్దిసేపు ఆలోచించా. నాకు అసలు చాలా సిల్లీగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నాకు తెలియదు కానీ తను పెట్టిన పాయింట్ పాయింట్ వాలిడ్ కాదు అస్సలు. మొత్తం టీమ్ టీమ్ అంతా అక్కడ ఉన్నోళ్ళంతా నవ్వేశారు అసలు. అసలు లిటరల్లీ ఇమాన్యుయల్ తర్వాత రీతు తర్వాత కళ్యాణ్ ముగ్గురు నవ్విన సీన్ చూస్తుంటే మాత్రం నిజంగా నేను ఒకటి రిలీజ్ చేస్తాను. ఆ చెరుకు తోటలో చాటడి బియ్యం, నిజంగా ఆ కామెంట్ అంత కామెడీగా అనిపించింది నాకు ఆ సిచ్యువేషన్. ఎప్పుడూ లేని తనూజ అయితే కొంగడ్డం పెట్టేసుకొని నవ్వింది. తనూజ, భరణి గారు, సంజన ఎవ్వరు అంటే అక్కడ వన్నోళ్ళందరికీ అర్థమైంది. తనూజ అయితే ఆఫ్టర్ ఈ నామినేషన్స్ తర్వాత కూడా అదేంది ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోమనడం అని చెప్పేసి ఫుల్గా నవ్వేశారు. మరి తనకెందుకు అర్థం కాలేదు సుమన్ గారికి? నిజానికి తనకు చాలా బ్రెయిన్ ఉంది, తను చాలా మంచి ప్లేయర్, తనకు అన్ని అర్థమవుతాయి. కానీ తను చెప్పిన పాయింట్ మాత్రం చాలా వర్స్ట్ పాయింట్. నువ్వు మంచిగా ఆడుతున్నావు, నువ్వు స్ట్రాంగ్ కాబట్టి ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకో, స్ట్రాంగెస్ట్ వాళ్ళు ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకుంటే ఇంకా ఆడే వాళ్ళు ఎవరు ఉంటారో నాకు అర్థం కాలేదు. సో అలా చెప్పి చెప్పా. దానికి డెమాన్ కూడా నవ్వాడు, అదేంటన్నా స్ట్రాంగెస్ట్ ఎవరైనా గెలవాలి కప్పుకొట్టంటారు కానీ నువ్వేది ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోమంటున్నావు అని చెప్పేసి. తర్వాత మళ్ళీ ఇంకొక పాయింట్ రీతుకి నామినేషన్ చేశాడు సుమన్ గారు. తర్వాత సంజన వచ్చేసి రీతుని డెమాన్ పవన్ ని చేశారు. డెమాన్ ని చేసిన వాళ్ళందరూ మాక్సిమం నువ్వు రీతుకే హెల్ప్ చేస్తున్నావు, రీతునే చూసుకుంటున్నావు, నీ ఆట నువ్వు చేయట్లేదు, నీ ఆట నువ్వు వాడు, ప్రతి ఒక్కరు సేమ్ పాయింట్ మీద వేసారు. చాలా వరకు డెమాన్ కి సంజన గారికి ఎక్కువ పడ్డాయి. తర్వాత లాస్ట్ లో వచ్చేసి డెమాన్ గారు వచ్చేసి తనూజాకి ఇచ్చారు. అప్పుడు కూడా నువ్వు ఏందో యూజ్ చేసి అసలు ఆ టైం వేస్ట్ చేసినావు అనేసి అది మాట్లాడేసి ఇచ్చారు. ఇక సంజనకు కూడా ఇచ్చారు కానీ పెద్ద పాయింట్ ఏం లేదు. ఇక్కడ యాక్చువల్ గా ఫస్ట్ ఈయన కూడా మరి డెమాన్ పవన్ కూడా డైరెక్ట్ తనూజాకి వేయలేదు, ఇమాన్యుయల్ కి ఫస్ట్ పాయింట్ ఇచ్చాడు. ఆ పాయింట్ ఎట్లా ఇచ్చాడంటే, ఏం లేదు అందరూ నామినేషన్ లో ఉండాలి అని చెప్పినావు కదా, అందుకని నువ్వు కూడా ఉండాలనుకుంటున్నావేమో అని నేను చేస్తున్నా అన్నాడు. అస్సలు పిచ్చ కామెడీ ఇది కూడా. ఎవరన్నా నీ వ్యాలిడ్ పాయింట్ పెట్టి నువ్వు నామినేట్ చేయాలి కానీ నువ్వు ఉండాలనుకుంటున్నావేమో అందుకే చేసినా అని చెప్పి చేసినాడు. అసలు భరణి గారు వెళ్ళి పవన్ డిమాన్ పవన్ వి కాలు మొక్కాడు, ఏం పాయింట్ రా అయ్యా అది, అదేం పాయింట్ రా, వ్యాలిడ్ పాయింట్స్ పెట్టండి రా బాబు మీకు దండం అని. మొత్తానికి మళ్ళీ తర్వాత మనసు మార్చుకొని తనుజాని సంజనాని పెట్టారు. అసలు చెప్పాలంటే అసలు నామినేషన్స్ లేవు వీళ్ళకి, పాయింట్స్ లేవు, ఏవో ఒకటి పురాతన కాలం నుంచి తవ్వి తవ్వి ఏదో పెట్టాలని పెట్టారు తప్ప నాకు the worst nominations చెప్తున్నాను కదా. అయితే ఫైనల్లీ నామినేషన్స్ లో లేని వాళ్ళు ఎవరంటే భరణి గారు, ఇమాన్యుయల్, కళ్యాణ్ ముగ్గురు నామినేషన్స్ లో లేరు. అప్పుడు కెప్టెన్ కళ్యాణ్ కి ఆ మన బిగ్ బాస్ గారు ఏం చెప్పారంటే మీకున్న పవర్ ను ఉపయోగించి ఒకరిని డైరెక్ట్ గా నామినేట్ చేయొచ్చు అని చెప్తే ఆయన ఆయన కూడా ఏం పాయింట్స్ లేవు, ఇంకా అవ్వని వాళ్ళని చెయ్యండి అని చెప్పినప్పుడు ఏం చేయాలో తెలియక ఉన్న ఇమ్ము ఇమ్ము ప్లస్ భరణిలోంచి భరణిని చేశారు. అది కూడా పెద్ద వాళ్ళ పాయింట్ కాదు. ఆయన కూడా వాళ్ళిద్దరు హగ్ చేసుకొని అక్కడికి అయిపోయింది. మొత్తానికి ఒక ఇమ్ము తర్వాత కళ్యాణ్ తప్ప ఈ వారం అందరూ నామినేషన్స్ లో ఉన్నారు. సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరున్నారో వాళ్ళకి కంపల్సరీ ఓట్స్ వేయండి. ఆ డెమాన్ కూడా మంచిగా ఆడుతున్నాడు. సో మీ చాలా ఓట్లు పడ్డాయి కదా, అంటే I mean nominations. మీరు కూడా ఎవరైనా మంచి ఫ్యాన్స్ ఉంటే కనుక తనకు కూడా ఓటేయండి, అందరికీ వేయండి, మీకు ఫేవరెట్ వాళ్ళకే వేయండి. దయచేసి ఓట్స్ మాత్రం స్ప్లిట్స్ చేయకండి. ఈసారి కళ్యాణ్ లేదు కాబట్టి మేబీ తనుజ ఎప్పటిలాగే ఇంకా టాప్ లో ఉండొచ్చు. కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా మరి ఎవరికి వేస్తారో తెలీదు. కానీ మాక్సిమం స్ప్లిట్స్ చేయకుండా ఎవరైతే ఇంటి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నారో వాళ్ళకి వేయకుండా ఉండండి, అప్పుడు ఓటింగ్ కరెక్ట్ గా ఉంటుంది. సో మీ తరపున టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. Thank you.